కళ్యాణికి చేసి పెడితే కంద బచ్చలి కూర రామచంద్ర రామచంద్ర.
ఏంటన్నా వదినకి టోటల్ గా రెస్ట్ ఇచ్చావా?
లేదురా, చిన్న హెల్పింగ్. మజ్జిగ తాగుతావా? రెండే స్పెషల్ మజ్జిగ.
మీ ముఖానికి అడ్రస్ ఒకటి.
మీ వదిలికి హెల్త్.
అర్థమైందన్నయ్య, నీ బతుకు కూడా పిఠాపురం Fish మార్కెట్ అయిపోయిందన్నమాట. నీ బతుకు నా బతుకు బాగుపడాలంటే ఒకటే మార్గం, కళ్ళు మూసుకొని దీన్ని ఫటక్ అనేసి.
అయ్య బాబాయ్, పురుగుల మందురా, తాగితే చేస్తాను.
ఇది ఆమందు కాదు, అది
అయ్య బాబాయ్, తాగితే నాకు డోకొచ్చేస్తుందిరా.
డోకొస్తుంది. ఓకే,
ఈ ట్రిక్ భలేగుందిరా.
ఈ ట్రిక్కులు గిక్కులు తమిళనాడు రజనీకాంత్కి తెలుసు, తెలుగులో నాకే తెలుసు. అంతేకాదు ఇంకోటి కూడా చూపిస్తా. అలాగే ఉండు.
ఓహో అమ్మ, ఇదేటే బాబు? అయ్యో బాబోయ్, నేనేం చేశానయ్యా? అమ్మో అమ్మో అబ్బా, మీ అడ్డుకోదండం. ఇందాకటి నుంచి కొట్టిన చోట కొట్టకుండా, తిట్టిన తిట్టి తిట్టకుండా ఒళ్ళంతా కుళ్ళబొడి చేస్తున్నారు. అసలు ఎందుకు కొడుతున్నారో చెప్పనే కొట్టండి బాబు.
అదేరా, ఆడికేమో వయసు ఎక్కువ, నాకేమో గ్లామర్ తక్కువ అని మా పెళ్లి చేయమని మా లైఫ్ నీ చేతిలో పెడితే
చేయించాను కదా మీ పెళ్ళిళ్ళు.
అదేరా మేము చేసింది పొరపాటు. ఏదో మా గంట దగ్గర బంతు చూడమంటే హై క్లాస్ పట్టు పరుపులు చూసి మమ్మల్ని కట్టి పెడతారు కట్టి పెడతారా?
చల్లటి చద్దన్నం పెట్టమంటే నోరుగలే బిర్యానీ పెడదావరా.
ఎక్కడ డబ్బా తీసుకుని ఒంటి మీద పోసుకుని తగలబెట్టుకుంటారు. అది వరకట్నం కేసు కింద పోలీసులు మమ్మల్ని కేసు బుక్ చేసి ఉరి శిక్ష చేస్తే నువ్వు చూస్తా ఊరుకుంటావా?
మీరు ఫోటోలు చూసి పెది విరిసి పక్కన పడేసి వెళ్ళిపోతే ఓలమ్మ నా కమిషన్ ఎక్కడ బొక్కడ పోద్దాం అని చెప్పేసి నాలుగు కోతలు కోసేశాను, పెళ్లి కొప్పించేశాను. ఏ అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయించడం మా వృత్తి కదా, అది నమ్మేసి మీరు పెళ్లికి సిద్ధపడిపోయారు. మధ్యలో నానేడు చేసేది నా వృత్తి ధర్మం కదా.
సర్లే, నువ్వు వెళ్ళు వెళ్ళు.
వస్తా.
ఏంటి ఆయన మన పీకి పీకి ఇక్కడ దాకా తీసుకొస్తే పీకకుండా పంపించేసాడు. కొంప తీసి మళ్ళీ పీకుతావా?
ఒరే శంకరయ్య, ఆడపిల్లల తండ్రివై ఉండి ఎవరో ఏదో అబద్ధాలు చెబితే నమ్మేసేసి పిల్లల పెళ్లిళ్ళు చేశావు గాని కాస్తన్నా ఎంక్వైరీ చేశావా? అవునులే, డీపుగా ఎంక్వైరీ చేస్తే ఎక్కడ నిజాలు తెలిసిపోతాయేమోనని భయపడ్డావు. సమంగా ఆడపిల్లల్ని పెళ్లిళ్ళు చేసేయచ్చు కదా అని ఆశపడ్డావు. అరే, ఎంతసేపటికి ఆడపిల్లల్ని వదిలించుకుందామన్న తాపత్రయం తప్పితే ఏనాడైనా ఆ వైపు నుంచి ఎంక్వైరీ చేశావా? నువ్వను
మరి ఆ మాట అప్పుడే ఎందుకు చెప్పలేదురా?
ఆ నాకంత సీన్ కూడా ఎక్కడేర్చింది? రే, నేను ఫుట్బాల్ లాంటి వాడిని. నువ్వు కాలుతో తంతే వెళ్ళి దూరంగా పట్టం తప్పితే ఏనాడైనా తిరిగి వచ్చి తగలటం ఉందా? ఊను.
ఏం చెప్పారండి బాబు, తప్పండి. ఈ పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత మే సుఖపడ్డావా, మా పిల్లలు సుఖపడ్డారా? రోజు వాళ్ళు గెంజి తగ్గలరా, రోజు మేము బిర్యానీ తినగలమా? అందుకు పని చేస్తాం, ఈడాకులు ఇచ్చేస్తాం. కానీ మమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవడైనా ముందుకు రాగలడా? ఏ ఎదవైనా ముందుకు రాగలడా?
అది కాదండి, ఒకసారి మేము విడాకులు ఇచ్చిన తర్వాత మాకు మాత్రం పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి? పాసిపోయిన దోసకాయ పప్పులా తీసుకెళ్లి కాలువలో పారేస్తారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒరే శంకరం, వాళ్ళకి ఆస్తులు పాస్తులు లేకపోయినా నీతి నిజాయితీ ఉన్నాయి. ఇక్కడ ఇంత సీన్ జరుగుతూ ఉంటే బెల్లం కొట్టరా నిలబడతావే? ఏదో ఒకటి మాట్లాడు.
బాబు, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు విడాకులు గిడాకులు అనకండి. మీరు మీ సంసారంలో నిలబడేందుకు కావాల్సిన డబ్బు సాయం నేను చేస్తాను. నేను మీలా కష్టపడి పైకి వచ్చిన వాడిని.
ఏమిట్రా మనం ఒకటనుకుంటే ఇంకోటి జరిగింది. డబ్బిస్తానంటున్నాడు అంటే చపాతీ విరిగి కోమాలో పడ్డం అంటే ఇదే.
చెత్తొచ్చి కుప్పతొట్లు పడ్డం అంటే ఇదే. మన చేతులు విద్యుత్, డబ్బులు చెత్త చెత్తగా సంపాదించచ్చు.
ఏమైంది?
ఆ.
అక్కర్లేదు. అరే మా అత్తగారు మామగారు
హుషార్, సరైన టైంకి వచ్చాడు. మరి ఇలాంటప్పుడే ఆ వంతరశాస్త్రి మాటలు గుర్తుంచుకుని మరీ బిహేవ్ చేయాలి. ముఖ్యంగా మన దొంగ మా ముందు.
మావయ్య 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 మావయ్య
ఓవర్ ఓవర్. రండి రండి, ఇదేనా రావడం? అన్నయ్య వదిన ఆ పోర్షన్ లో ఉంటున్నారు.
తమ్ముడు మరదలు ఈ పోర్షన్ లో ఉంటున్నారు.
తమ్ముడు అనే త్వరలో ఈ పోర్షన్కి రాబోతున్నాడు.
అలాగా? మీరందరూ ఇలా కలిసిమెలిసి ఉండటం నాకు చాలా సంతోషంగా ఉందయ్యా.
అంతకంటే సంతోషమైన వార్త ఇంతోటి చెబుతాం మామయ్య గారు, మీరు తాతయ్య తాబోతున్నారు.
మేము త్వరలో బాబాయిలు కాబోతున్నాం.
బయట నుంచి మాట్లాడుకోవడానికి లోపలికి రండి. రామా
రండి మామయ్య
రండి. మన కొంపాయనకి అన్నట్లేదు.
Over over.
పర్వాలేదు, ఇక్కడ కూర్చుంటాను.
ఆగండి, ఇప్పుడు కూర్చోండి.
అల్లుళ్ళు, నేను కూడా మీకు శుభవార్త చెబుదామని వచ్చాను.
చెప్పండి మామయ్య.
చెప్పండి.
ఏం లేదు, మన గిరికి పెళ్లి నిశ్చయమైంది. ఇదిగో మీకు ఈ శుభలేఖలు ఇచ్చేద్దామని వచ్చాను.
శుభలేఖలా? ఏటి మామగారు తమాషాగా ఉందా? పెళ్లి చూపులుగా మమ్మల్ని పిలవలేదు, నిశ్చితార్థాలకి మమ్మల్ని పిలవలేదు, శుభలేఖలు ఇవ్వడానికి వచ్చారంటే అసలు ఏంటి మీ ఉద్దేశం?
అల్లుళ్ళ మాకు చెప్పాల్సిన పని లేదా? కనీసం మీ అమ్మాయిని అలా పిలవాలి కదా.
ఊరితే ఆవేశ పడిపోవద్దు. మన బామ్మర్ది గిరి ఎవరినో లవ్ చేసి ఉంటాడు, అందుతే సడన్ గా పెళ్లి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అంతే కదా మామయ్య గారు?
అంతే.
ఓహో లవ్వా? అయితే మామగారు తప్పేమీ లేదు.
ఏంటి మాయ, మా బామ్మది కాబోయే మాంగారు ఎమ్మెల్యేనా?
అవును బాబు. చూడండి, మీరు తప్ప మీ బామ్మర్దికి ఎవరున్నారు? నిజానికి మీరంతా నా పెద్ద కొడుకులు లాంటి వాళ్ళు. అందుకే మీరు దగ్గరుండి మరీ మీ బామ్మర్ది పెళ్లి జరిపించాలి.
భలేవరే, ఆ విషయం మీరు చెప్పాలా?